రాష్ట్ర ప్రభుత్వ గౌరవ సలహాదారులుగా సోమనాథ్, సతీష్ రెడ్డి, సుచిత్ర ఎల్లా, అలాగే కేపీసీ గాంధీ నలుగురిని నియమించిందనమాట. కేంద్ర క్యాబినెట్ అదే క్యాబినెట్ హోదాతో నియామకం, 2 ఏళ్ల పాటు బాధ్యతలు నిర్వహిస్తారనమాట. వివిధ రంగాల్లో నిష్ణాతులైన నలుగురు ప్రముఖులను రాష్ట్ర గౌరవ సలహాదారులుగా నియమించింది. స్పేస్ టెక్నాలజీ ఇస్రో మాజీ చైర్మన్, స్పేస్ టెక్నాలజీకి ఇస్రో మాజీ చైర్మన్ శ్రీధర్ ఫణిక్కర్ సోమనాథ్. నెక్స్ట్ వచ్చేసి ఏరోస్పేస్ అండ్ డిఫెన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్కి కేంద్ర రక్షణ శాఖ సలహాదారు సతీష్ రెడ్డి. చేనేత కళ హస్తకళ అభివృద్ధికి ప్రముఖ వ్యాపారవేత్త, భారత బయోటెక్ సంస్థ ఎండి, భారత్ బయోటెక్ కరోనా టైంలో మనకి ఇది కదా, భారత్ బయోటెక్ సంస్థ కదా వ్యాక్సిన్ అందించింది మనకి, ఎండి సుచిత్ర ఎల్లా. ఫోరెనిక్స్ సైన్స్ రంగానికి ప్రముఖ ఫోరెనిక్స్ శాస్త్రవేత్త అయినటువంటి కేపీసీ గాంధీలను కేబినెట్ హోదా గౌరవ సలహాదారులుగా నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. వీరు 2 ఏళ్ల పాటు పదవిలో ఉంటారు అంట. మిగిలింది బ్యాక్ పేజీలో చూద్దాం. సుచిత్ర ఎల్లా చేనేత హస్తకళల రంగం అభివృద్ధికి చేయూత అనమాట. ఈమె 2022లో తన భర్త డాక్టర్ కృష్ణ ఎల్లతో సంయుక్తంగా పద్మభూషణ్ పురస్కారాన్ని అందుకున్నారనమాట. ఇప్పుడు ఏం చేస్తుందంటే మనకి చేయూతకు సంబంధించిన అన్నిటిని డెవలప్ చేస్తుంది అనమాట. అలాగే ఇటువంటి టెక్నాలజీకి అందించి ఇవ్వడం. ప్రభుత్వ సలహాదారులు నిర్వర్తించే విధులు ఏంటంటే కళాకారులు, అట్టడుగు వర్గ వాళ్ళని బయట తీసుకురావడం ఇవన్నీ చేస్తుంది అనమాట ఇవిడ చేనేత. నెక్స్ట్ రక్షణ రంగ శాస్త్రవేత్త సతీష్ రెడ్డికి కీలక బాధ్యతలు ఏంటి? ఏరోస్పేస్, డిఫెన్స్ పరిశోధన ఇవన్నీ కూడా రక్షణ రంగానికి సంబంధించి, డిప్టెక్, ఏరోబోటిక్స్, సైన్స్ సెక్యూరిటీ తదితర విధానాల్లో. తర్వాత మనకి ఫోరెనిక్స్ నిపుణుడు కేపీసీ గాంధీ. ఇతను ఏంటంటే ఫోరెనిక్స్ సైన్స్ రంగంలో ప్రపంచంలో అమలు ఉన్న అత్యుత్తమ ఆచరణకు అనుగుణంగా రాష్ట్రంలో నేరగాళ్ళ ప్రొఫైలింగ్ మరియు అనుమానితుల గుర్తింపునకు వీలుగా ఫోరెనిక్స్ డేటాను ఇంటిగ్రేషనల్ సహకారం, అంటే నేరగాళ్ళకు సంబంధించింది అనమాట. ఇతను ఎవరో ఫోరెనిక్స్ నిపుణుడు కేపీ గాంధీ. ఇస్రో చైర్మన్ సోమనాథ్ ఏం చేస్తాడంటే ఇతను వ్యవసాయ ఉత్పత్తుల నిర్వహణ, అర్బన్ ప్లానింగ్, అంటే ఎక్కడెక్కడ ఎలాంటివి ఉన్నాయో ఆ ల్యాండ్స్ అవన్నీ గుర్తించి వ్యవసాయానికి సంబంధించి అని, స్పేస్ అప్లికేషన్ డెవలప్మెంట్ భాగస్వామ్యానికి వీలుగా GIS, satellite navigation, advanced space technology హబ్లో testing సదుపాయాలు ఇవన్నీ, వ్యవసాయ విపత్తు నిర్వహణ, అర్బన్ ప్లానింగ్, వాతావరణ మార్పులు, స్మార్ట్ సిటీలు, విపత్తు నిర్వహణ తదితర అంశాల్లో సలహాదారులుగా వ్యవహరిస్తారన్నమాట ఇది.